హాయ్, నమస్తే. ఆంధ్రప్రదేశ్లో సీఎం, డిప్యూటీ సీఎం, విద్యాశాఖ మంత్రి స్కూల్స్ను విజిట్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న 14 సంవత్సరాలలో ఎప్పుడైనా ఇటువంటి స్కూల్స్ను చూశారా? స్కూళ్ళలో ఇటువంటి మార్పులు చూశారా? పిల్లలకు బెంచీలు, ఫ్యాన్లు, డిజిటల్ బోర్డులు ఎప్పుడైనా పెట్టించారా చంద్రబాబు నాయుడు గారు? చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు పిల్లల స్కూల్లో నేలపై కూర్చొని చదువుకునేవారు. కొన్ని కొన్ని స్కూళ్ళలో టీచర్లకు చైర్స్ కూడా ఉండేవి కావు. స్కూల్స్ను విజిట్ చేస్తున్న సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, విద్యాశాఖ మంత్రి పిల్లలకు సూపర్ 6 లాంటి హామీలు ఏమీ ఇవ్వట్లేదు కదా. ఎందుకంటే ఎలాగో అమలు చేయరు కదా, అందుకే ఉచిత హామీలని ఇస్తూ ఉంటారు. అధికారం చేపట్టి 6 నెలలు అయింది, ఇప్పటి వరకు అమ్మకు వందనం పథకం లేదు. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అంటూ కనపడిన ప్రతి పిల్లోడికి చెప్పుకుంటూ వచ్చారు, ప్రతి తల్లికి చెప్పుకుంటూ వచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పిల్లోడికి కూడా అమ్మకు వందనం ఇవ్వలేదు. 2019 ముందు ఇప్పుడే ఏపీడీసీఎం గారు స్కూళ్ళను విజిట్ చేసినప్పుడు పిల్లలు నేలపై కూర్చుంటే ఆయన కూడా ఒక చాపేసుకుని నేలపై కూర్చున్నాడు. 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నాడు నేడు ప్రోగ్రాం కింద 15,000 కోట్ల రూపాయలతో స్కూల్స్ యొక్క రూపురేఖలు మార్చారు. స్కూల్ బిల్డింగులకు రంగులు వేయించారు, స్కూళ్ళలో బెంచీలు పెట్టారు, ఫ్యాన్లు పెట్టారు, డిజిటల్ బోర్డులు పెట్టారు, పిల్లలకు అన్ని వసతులు కల్పించారు, టాయిలెట్స్తో సహా కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా తయారు చేయించారు. ఇవేమీ ఈ కళ్ళు లేని కబోదులకు కనిపించవు. పిల్లలకు 2 జతల సాక్సులు, 2 జతల షూ, బ్యాగులు, యూనిఫామ్, టెక్స్ట్ బుక్లు, నోటు బుక్లు కూడా స్కూల్స్ ఓపెన్ చేయడానికి ముందుగానే పిల్లలకు అందించేవారు. కూటమి ప్రభుత్వంలో స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత 2-3 నెలల తర్వాత కానీ స్కూళ్లకు బుక్స్ రాలేదు. పిల్లలకు 3వ తరగతి నుంచే టోఫెల్ శిక్షణ, IB curriculum, Byju's syllabus, CBSE syllabus, English మీడియంలో చదువులు, 8th class పిల్లలకు ట్యాబులు, 3వ తరగతి నుంచే సబ్జెక్ట్ టీచర్ను ఏర్పాటు చేసే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, టీచర్లకు కొమ్ములు వచ్చాయి, ఆడుతూ పాడుతూ జీతాలు తీసుకోవచ్చు. సిబిఎస్ సిలబస్ పోయింది, టోఫెల్ శిక్షణ పోయింది, బైజూస్ సిలబస్ పోయింది, ఇంగ్లీష్ మీడియం పోయింది, తెలుగు మీడియం వచ్చింది. 3వ తరగతి నుంచే సబ్జెక్ట్ టీచర్ అనే కాన్సెప్టే పోయింది. పిల్లలకు గోరుముద్ద పోయింది, నోట్ బుక్స్ లేవు, పాఠ్య పుస్తకాలు కూడా సరైన టైంలో రావు. వీళ్ళు స్కూళ్ళను ఎందుకు విజిట్ చేస్తున్నారు? పిల్లలను ఏమి ఉద్ధరిద్దామని విజిట్ చేస్తున్నారు? గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటే పిల్లలు ఎందుకు పనికి రాకుండా పోతారు, సంకనాకిపోతారు అన్నాడు. తన మనవడికి మాత్రం ఇంగ్లీష్తో పాటు ఎందుకు 5 భాషలు నేర్పిస్తున్నాడో తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి. అలాగే పవన్ కళ్యాణ్ తన కొడుకుని ఏ గవర్నమెంట్ స్కూల్లో చదివించాడో, ఏ తెలుగు మీడియంలో చదివించాడో తల్లిదండ్రులు తెలుసుకోవాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారు తన మనవణ్ణి ఏ గవర్నమెంట్ స్కూల్లో, ఏ తెలుగు మీడియంలో చదివించాడో అనే విషయం ప్రజలకు తెలియాలి. ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం తీసేసి పేద ప్రజలకు ఇంగ్లీష్ మీడియాన్ని, ఇంగ్లీష్ చదువులను దూరం చేస్తున్నారు కూటమి ప్రభుత్వం. తమ పిల్లలను ఇంగ్లీష్ మీడియంలో చదివించాలనే ఉద్దేశంతో పేదవాళ్ళు అప్పులు చేసి మరీ కార్పొరేట్ స్కూళ్ళలో, ప్రైవేట్ స్కూళ్ళలో చదివిస్తున్నారు. పేదవారి పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటే ఎందుకు పనికి రాకుండా పోతారు అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. అట్లాంటిది నారాయణ, శ్రీ చైతన్య లాంటి స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం ఎందుకున్నట్టు తీసిపడేయచ్చు కదా, తెలుగు మీడియాన్ని పెట్టచ్చు కదా అక్కడ కూడా. నారాయణ, శ్రీ చైతన్య లాంటి స్కూళ్ళ కోసమే ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియాన్ని తొలగించారు కూటమి ప్రభుత్వం. ఇదే అదనుగా నారాయణ, శ్రీ చైతన్య లాంటి స్కూళ్ళు ఫీజులు దండిగా వసూలు చేసుకోవచ్చు. ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, మంత్రులు వారి వారి పిల్లలను ఏ ఏ తెలుగు మీడియం స్కూళ్ళలో, గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిస్తున్నారో చెప్పగలరా? వారి పిల్లలకు మాత్రం ఇంగ్లీష్ మీడియం కావాలి, పేదవారి పిల్లలకు మాత్రం ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటే పాడైపోతారు, ఎందుకు పనికిరాకుండా పోతారు. ఇది కూటమి ప్రభుత్వం యొక్క కుటిలమైన కుతంత్రమైన నిర్ణయాలు, పేదవారికి విద్యను దూరం చేసే ప్రయత్నాలు. ఏపీ డీసీఎం గారు ఒక స్కూల్లో ఉపన్యాసం ఇస్తూ, మనం వెళ్ళిన టాయిలెట్స్ని మనమే కడుక్కోవట్లేదు, మనం వెళ్ళిన టాయిలెట్స్ మనమే కడుక్కోవాలి, డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటూ పెద్ద పెద్ద సినిమా డైలాగులు చెప్పాడు. అందుకే నాకు పారిశుద్ధ్య కార్మికులు అంటే ఇష్టం అంటూ సినిమా డైలాగులు చెప్పాడు. పారిశుద్ధ్య కార్మికులు అంటే ఇష్టమైనప్పుడు, వారిపై గౌరవం ఉన్నప్పుడు, డిగ్నిటీ ఆఫ్ లేబర్ అని చెప్తున్నప్పుడు, లేబర్ని నిజంగా గౌరవించేవాడైతే తన నలుగురు పిల్లల్లో ఎవరిని ఒకరిని చెత్తెత్తడానికి పెట్టమనండి, అప్పుడు తెలిసిద్ది డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే ఏంటి. పేదల పిల్లలు తెలుగు మీడియంలో చదువుకొని ఇంటర్లోనో డిప్లొమాలోనో ఒక్కసారిగా ఇంగ్లీష్ మీడియంలోకి మారేసరికి అక్కడే 70-80% డ్రాప్ అవుట్స్ అయిపోతారు. ఎగ్జామ్ సెంటర్లను మేనేజ్ చేసి పాస్ చేయించిన వాళ్ళు ఎందుకు పనికి రాకుండా పోతారు. 10thలోనో ఇంటర్లోనో డిప్లొమాలోనో అంతకంటే ముందు ఏదైనా ఆర్థిక కారణాల వల్ల చదువులకు స్వస్తి చెప్పిన పేదవారి పిల్లలు పెత్తందారులు నివసిస్తున్న పట్టణాలను, నగరాలను శుభ్రం చేసే పారిశుద్ధ్య కార్మికులుగా మారుతున్నారు. ఇలా పారిశుద్ధ్య కార్మికులుగా పేదవారిని మార్చడం కోసమే ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియాన్ని తొలగిస్తున్నారు కూటమి ప్రభుత్వం. పేదవాళ్ళందరూ ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని ఏ ఇంజనీర్ గాను, ఏ డాక్టర్ గాను ప్రభుత్వ ఉద్యోగాల్లోనూ స్థిరపడితే పెత్తందారులు, అగ్రవర్ణాల వారు నివసించే పట్టణాల్లో, నగరాల్లో చెత్తను శుభ్రం చేసే కార్మికులు ఉండరు. కాబట్టి స్కూల్ స్థాయిల నుంచే పేదవారి పిల్లలకు విద్యను దూరం చేసే కుట్రలో భాగంగా ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియాన్ని తొలగిస్తున్నారు. అగ్రకులాల్లో ఉన్నవాడు ఎవడైనా పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేస్తున్నాడా? పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేసేది మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీలే. అందులో 90% ఎస్సీలే ఉంటారు. అందుకే స్కూల్ స్థాయిలోనే లేక విద్యను స్కూల్ స్థాయిలోనే వీళ్ళకి విద్యను దూరం చేసి పారిశుద్ధ్య కార్మికులుగా తయారు చేయడం కోసం, అన్స్కిల్డ్ లేబర్గా తయారు చేయడం కోసం ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం లేకుండా చేస్తున్నారు. ఈ విషయాలను పేద విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు గమనించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి కుట్రలను తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది.